మాటగా కీర్తనల గ్రంథం 95వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానించుకుందాం. రండి, నమస్కారము చేసి సాగిలపడదుము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిన మోకరించుదుము అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే ఈ దినము నిన్ను నన్ను చాలామంది సినిమాలకు రమ్మనో, షికార్లకు రమ్మనో, టూర్లు రమ్మనో పిలుస్తూ ఉంటారేమో. కానీ ఇక్కడ భక్తుడు రండి, మనం యెహోవా సన్నిధికి వెళ్ళి సాగిలపడదాము, నమస్కారం చేద్దాం అంటున్నారు. సాగిలపడటం అంటే దేవుని చిత్తానికి లోబడ్డమని గ్రహించు. సర్వాంగములతో వినయముతో నమస్కరించి విధేయత చూపడం అని తెలుసుకో. మనము సాగిలపడేటువంటి జీవిత అనుభవంలో ఉన్నప్పుడు మన అహాన్ని, గర్వాన్ని విడిచి దేవుణ్ణి స్తుతించగలిగేటువంటి అనుభవంలో, దేవుని చేతికి నీ జీవితం ఇచ్చేటువంటి అనుభవంలోకి మనం వెళ్ళినప్పుడు యెహోవా ప్రేమామయుడు, కరుణామయుడు, సజీవుడు, దయాళుడు అని చెప్పగలిగేటువంటి వారు దేవుణ్ణి విశ్వాసముతో అంగీకరించిన వారు రక్షణ పొందుతారని గ్రహించి ఆయన ఎదుట సాగిల పట్టుకు సిద్ధ మనసు కలిగి స్థిరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఈ దినము దేవుని సన్నిధిలో కలుసుకుందాం. Thank you. Praise the Lord.